మేడ్చల్ నియోజకవర్గం మూడు చింతలపల్లి మండలంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు పాల్గొని కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మల్లేష్ మరియు బుద్ధి అంజన్న, బాలరాజు, గౌస్ పాషా, భిక్షపతి, ఎడ్ల సుధాకర్ రెడ్డి, నీరజ్ గౌడ్, మురళిగౌడ్, శ్రీకాంత్, సత్యనారాయణ, బల్వంత్ రెడ్డి, అంజయ్య, శ్రీనివాస్ చారి, నాగరాజు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా.
జై తెలంగాణ!
కొంచెం.
ఏ కాలేజు?
Sir, sir.
సార్కి ఏం చెప్ప, చేసింది మొదలు పొరపాట్లు అయిపోయింది మరి. చేయాలి, గెలిపియాలి నాయన.
అన్నా.
సారు గెలిపియాలి, 4000 ఇస్తున్నా మన సారు.
అన్న, అన్న, కొంచెం మల్లేష్ అన్న.
ఎంత వస్తుంది పింఛను? 4 మాటలు అన్ని. మళ్ళా కారు గుర్తుకేయాలక్క, వస్తే కేసీఆర్కి వేయాలి.
అన్న, మీరు కొంచెం.
మనకు నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పింఛన్ ఇస్తాడు, అన్ని ఇస్తాడు. మన కేసీఆర్ లెక్క సీఎం దొరకడక్క.
ఇప్పుడు కరువు వస్తుంది కదా, చూస్తున్నాం కదా, వాటర్కి ఎట్లా అయిపోతున్నాయి.
అన్న, నువ్వు జరిగే, నువ్వు జరిగే అన్న, కొంచెం జరిగే, కొంచెం జరిగే అన్న, కొంచెం జరిగే.
నువ్వు చారి కొంచెం వెనక.
చారి, చారి గారు.
అంటే
అబ్బో, దండం దాన్ని. నాకు ఫోటో కరెక్ట్ కొడతా చూడు. నీకందరు నమస్కారమే, నాకు ఎట్లా కొడుతున్నా చూడు. ఎన్ని రోజుల కడే ఇచ్చినావయ్యా నువ్వు?
వాళ్ళు వచ్చి మోసమైంది అక్క, లేకపోతే 3 లక్షలు వచ్చు. మళ్ళా చేపిస్తాను అక్క, వదలనక్క. కేసీఆర్ ఊరంతా కొత్త మండలం చేసిండు, రోడ్లు వేసిండు, అన్ని చేసిండు.
మాకు మనకు తెలిస్తే మాకు అన్ని నాకు.
అంతే.
అన్న, కొంచెం, కొంచెం, కొంచెం.
అన్న, కొంచెం ఇట్లా సైడ్కి జరగండి అన్న, సైడ్కి జరగండి అన్న, కొంచెం వెనక్కి జరగండి.
కారు గుర్తుకే! జై తెలంగాణ, జై తెలంగాణ!
వాడు మొత్తం గిరికిలో పడ్డాడు.
Sir, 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 sir. అన్న, కొంచెం వెనక్కి జరగండి.
ఇంత నిమ్మడం ఉండే మన కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు కానీ కరెంటు కానీ అన్ని బాధలు. ఆ ఎండలు చూడు ఎట్లా చచ్చిపోతుంది, పక్షులు చచ్చిపోతుంది.
కొంచెం జరగండి అన్న. అన్న, కొంచెం సైడ్ తీసుకోను అన్న, కొంచెం సైడ్కి రండి అన్న, కొంచెం సైడ్కి రండి.
అక్క, కేసీఆర్ వేయాలి, కారు గుర్తు చేయాలి. వీళ్ళంతా మోసగాళ్ళు అక్క. మన కేసీఆర్ మాటలు చెప్తారు. కేసీఆర్ కొత్త మండలం చేసి, కేసీఆర్ ఈ ఊర్లో మంచిగా కొత్త మండలం చేసి అందరికి పింఛన్లు కానీ ఇవన్నీ రోడ్లు కానీ అన్ని చేపించిండు. నన్ను కూడా గెలిపించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కారు గుర్తుపోయింది.